చాలా సంతోషం మాకు, ఓకేనా?
Friendship forever, friendship forever.
చాలా సంతోషం మాకు. భగవంతుని దయ వల్ల ఆమె దీవెన. మనం ఏంటంటే
గోడకేసిన సున్నము దోస్తు ఆయనకి ఇచ్చిన అప్పు జిందగీలో తిరిగి రావు.
ఇటు నవ్వుతూ సౌత్ అమ్మలా. అమ్మో ఇది అది మామూలుగా లేదు.
ఒక ముద్ద, ఒక ముద్ద బేబీ,
ఈ ప్రేమలోకి నేను తట్టుకోలేకపోతున్నా.
జూమ్
ఒక్క ముద్ద, ఒక్క ముద్ద.
చూడండి ఇగో ఏం చేద్దాం అనుకుంటాను మరి నాకు
ఏం లేదు, నా బంగారు కొండకు ఇప్పుడు రాత్రి చలి పెడుతుంది అంత బుక్కడ.
ఐదారు వేలు వచ్చేది అవి నాకు నీకు దండం పెడతా. Slow slow.
Slowly slowly.
మమ్మల్ని
తొమ్మిదింటికి మా అడ్వకేట్ నాకు ఫోన్ చేస్తాడు అన్న. ఫోన్ చేసేసి Moees నీ పేషి ఉంది ఖచ్చితంగా, ఆ మీద గీత పడ్డదనుకో నా కొడుకులారా ఒక్కొక్కరు ఉంటుందిరా చెప్తున్నా.
అల్లా దయ వల్ల ఇప్పుడు నడింట్లో కూర్చొని తింటున్నా.
నేను కూడా మాత్రం బొరాన్ చేస్తా.
బంగారు కొండ నువ్వు తినాలి.
ఇది చాలు. ప్రేమతో పెట్టింది గంజైనా ఎల్లిపాయ కారమైనా ఆఖరికి ఉప్పు కారం పొడేసి పెట్టినా కూడా.
నాకు సంతోషం.
అతను రెండు గంటలకు పోయినా, మూడు గంటలకు పోయినా.
రెండు గంటలకు పోయినావు. ఇది వరకు రాత్రి రెండింటికేమో అటు బెజ్జంకి
దీన్ని చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగుందో.
బక్క అయిందా జ్వరం వచ్చిందని ముస్లింల కుంపల రాస్తుంది నచ్చదు. నీకు గ్రాండ్ welcome చేద్దాం అనుకున్నా, ఎంతో గ్రాండ్గా చేద్దాం అనుకున్నా, బట్ సిచ్యువేషన్ బ్యాడ్ అయిపోయింది. ఎలా Rolex ఎలా
రెడీ.
దోస్తులు తమ్ముళ్ళు, ఫైనల్గానైతే జమ్మికుంట మోడల్ జమ్మికుంటకి వెళ్ళి డైరెక్ట్ సిరిసిల్లకు వచ్చేసి డైరెక్ట్ మా ఇంట్లో ఇవాళ చిన్నగా ఒక పార్టీ లెక్క అండ్ చేపల కూర స్పెషల్గా అండిపించిన, ఎందుకంటే చికెన్ మటన్ తినది అంతేనా. సో ముచ్చట ఏంటంటే ఈమె అనేది గలీజ్ క్యారెక్టర్ అయితే అదైతే నా ఇంట్లో తీసుకొచ్చి నేను కూర్చోబెట్టా, అవునా.
అవును అవును
సో నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ ఇప్పుడు ఏ వీడియోలు అప్లోడ్ కాలే కాబట్టి
ఓకే.
నువ్వు అన్నం మంచిగా తింటున్నావు.
అవును.
ఒకవేళ మన ఏదైతే ఇప్పుడు ఆ టాటో వీడియోస్ అవి ఇవి అప్లోడ్ అయినాయా, అది ఫస్ట్ అప్లోడ్ అయి ఉంటే మాత్రం కలిపి పెడుతుండే.
అయ్యో బావ అట్లా ఎందుకు అనుకోవాలి, వీడియో మాత్రం తీసినాం కావచ్చు కానీ ఎంత ప్రేమ ఎంత రెస్పెక్ట్ ఉంటే నన్ను ఇంటికి పిలిపించుకొని మరీ నన్ను ఇంట్లో కూర్చోబెట్టుకొని ప్రేమగా అన్ని తీర్ల వంటలు చేసి ఇక్కడ పెట్టి నా కోసం నాకు ఇష్టమైన ఫిష్ కర్రీ వండించి మరీ నా కోసం పెట్టినందుకు చాలా చాలా thanks బావా. ఎందుకంటే నువ్వు నన్ను ఇంత అర్థం చేసుకొని నన్ను నీ ఇంట్లోకి రానిచ్చినందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నా.
మా మామది కూడా ఫస్ట్ టైమే, బొట్టో సతీ ఫస్ట్ టైం.
అవునా ఒట్టు సతీ ఒకటి చెప్పాలా, మంచిగా కడుపు నిండా తిను, కూర మాత్రం మామూలుగా ఉండదు, నా కోసం వండించు నీకోసం కాదు.
నేను ఇంకోటి సతీ కూడా అట్లా వీడియోల గురించి మూవ్ అయ్యారు ఇద్దరు కూడా. మీరు ఇదంతా జస్ట్ ఒక వీడియోలో ఎంటర్టైన్మెంట్, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దామనే ఆలోచనతోనే తప్ప అంతకు మించి ఏం లేదు.
అవును
ఏ రోలెక్స్ చల్ సో నేను చెప్పేది ఏంటంటే మీరు అందరు కూడా అర్థం చేసుకోర్రి, జస్ట్ ఎంటర్టైన్. నిజం చెప్పాలి, అన్నం చేతులుంది, పొద్దున్న నుంచి ఎవ్వరం కూడా తినలేదు.
ఇప్పుడు తింటున్నా ఫ్రెండ్స్, ఇక చేపల కూరతో తింటున్నా నెక్స్ట్ లెవెల్.
అది కూడా అది కూడా ఇప్పుడు ఎందుకు తింటున్నా తెలుసా ఈ టైంకి?
ఇక
చెప్పు జరా.
నా కోసం నా కోసం టైం టైం కేటాయించి ఎంతో బాధపడి ఎంతో కష్టపడి ఇప్పుడు మాత్రం మేము.
కానీ తప్పు ముచ్చట. అసలు ఏం జరిగింది తెలుసా? తొమ్మిదింటికి మా అడ్వకేట్ నాకు ఫోన్ చేస్తాడు అన్న. ఫోన్ చేసేసి Moees నీ పేషి ఉంది, ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే వారెంట్ అవుతుంది అంటాడు. తలకా గుద్దుకొని ఇక మా వంతోనే మా నాలుగైదు గంటలు ఆడ పెట్టి పేషి మొత్తం అయిపోయేసరికి మూడున్నర అయింది. మూడున్నర అయిపోయినాక వచ్చి షూట్ చేసి ఇప్పుడు చీకటి అయిపోయింది, మొత్తం ఏడెనిమిది అవుతుంది ఇప్పుడు. ఆ టాస్క్ అయిపోయినప్పుడు ఇగో ఇప్పుడు వచ్చి ఇగో గిందంతా రెండు బుక్కలు తింటున్నాం. ఇలా ముచ్చట ఏంటంటే అందరు కూడా హ్యాపీగా ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఒకటి చెప్తున్నా వినండి. ఇగో ఇప్పుడు కర్రీ టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తా, ఒక నిమిషం అట్లనే ఉండండి.
ముస్లింల కొంపల వస్తుంది నచ్చదు నీకు.
ముస్లిమ్స్ అయినా ఎవరైనా కానీ కడుపుకింత అన్నం పెట్టేటోళ్ళని వాళ్ళని భగవంతుని లాగానే ఉండాలి.
నువ్వు మొన్న ఏమో ఈ ముళ్ళ గురించి ఏమో చెప్పినావా, తినాలి గిన్నె అని.
అవును, ఈ చేప ముళ్ళులు తినాలి ఫ్రెండ్స్. ఏంటి అంటే అవి కూడా చిన్నవి చందమామ గొడపలు ఉంటాయి. సో అవి తింటే చాలా మంచిది. సంవత్సరానికి
ఏదున్నా దయచేసి మా కోసం టైం కేటాయించి యాభై అరవై కిలోమీటర్ల దూరం నుంచి తను మా కోసం వచ్చి ఇక్కడ మాతో పాటు అన్నం తినడానికి చాలా సంతోషం మాకు, చాలా సంతోషం మాకు, చాలా సంతోషం మాకు.
వంద కిలోమీటర్లు వంద కిలోమీటర్లు Friendship forever, friendship forever.
ఓకేనా? చాలా సంతోషం మాకు. భగవంతుని దయ వల్ల, ఆమె దీవెన వల్ల మేము కూడా ఇట్లాంటి ఇదొక్కటని కాదు, చాలా ఇంకా చాలా చేయాలని దేవుని ప్రార్థిస్తూ అల్లాని అల్లాని కూడా.
అవును, నువ్వు మళ్ళా చెప్తో చెప్తా చంపుతారు నన్ను. మెల్లగా మాట్లాడు, నీ పుణ్యముంటే ఇల్లు ఇది. అమ్మా తోడు నీ చిప్ప పట్టుకొని ఉరుకుడు అవుతుంది నేను ఇక. ఎలే రోలెక్స్ ఎలే
Rolex కదా, Rolex
ఎలే ఎలే రోలెక్స్ ఎలే ఎలే
దీన్ని చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగుందో.
బక్క అయిందా జ్వరం వచ్చింది దానికి. ఎలే రోలెక్స్.
ఏకా బేటా, అదే ఏకా ఏకా ఓకే బేటా.
అయితే జమ్మికుంట మోడల్ ఇవాళ ఎట్లా అనిపించింది నీకు, ఏం కదా?
చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించింది. కొంచెం హాట్ హాట్గా ఎండలు కొట్టినాయి కదా, సో దాంతో కొంచెం అట్లా అట్లా ఇరెక్తి పడ్డా కానీ కానీ నాకైతే నెక్స్ట్ లెవెల్ వచ్చింది వీడియో మాత్రం మస్తు అనిపించింది.
కానీ ఎంతో గ్రాండ్ welcome చేద్దాం అనుకున్నా, ఎంతో గ్రాండ్గా చేద్దాం అనుకున్నా, బట్ సిచ్యువేషన్ బ్యాడ్ అయిపోయింది. పొద్దున పదింటికి పదకొండింటికి తినాల్సిన అన్నం ఈ రాత్రి ఏడెనిమిదింటికి తింటున్నాం మేము.
అవును,
నువ్వు ఒకవేళ నీ వీడియోలు ఇవి వైరల్ అయినాయి అనుకో, ప్రతి వారం రావాలి నువ్వు.
ఓకే, ఖచ్చితంగా వస్తా.
ప్రతి వారం నా వీడియోలో నువ్వు కనబడి పోవాలి, ప్రతి ఒక్క వీడియో ఇచ్చిపోవాలి నువ్వు.
ఓకే, ఖచ్చితంగా వస్తా.
సో మన యూట్యూబ్ ఛానల్లో మన జమ్మికుంట మోడల్ మీకు కనబడని అంటే ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టుర్రి, మరి మేము మన టీంలో పెట్టుకుందాం వద్దా అనేది. నా వీడియోలలో ఇంతవరకు ట్రాన్స్కి ఎక్కువ రాలే, ఇంటర్వ్యూలో మందం వచ్చిర్రు, కానీ ఇన్ని వీడియోలు నీయే.
నా వీడియో నచ్చితే.
ఓకే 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 ఓకే.
ఏం అనబోతున్నావు? అదా అయింది దోస్తులు, అదా అయ్యేసరికి ఆగింది టాపిక్ వీడియో అప్పటి నుంచి.
అదా అయింది కదా, అందుకని ఆపేసిన. చేపల కూర మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
నాకైతే అనిపించలేదు.
నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే ప్రేమతో పెట్టింది.
నేను ఉన్నట్టు మాట్లాడతా.
ఇంకో ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్, ప్రేమతో పెట్టింది గంజైనా ఎల్లిపాయ కారమైనా ఆఖరికి ఉప్పు కారం పొడేసి పెట్టినా కూడా అది స్వర్గంలాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్, అంతే. హాయ్ ఫ్రెండ్స్, నాది జమ్మికుంట మోడల్ అని ఉంటుంది నా ఇన్స్టా ఐడి. నాకు ఫాలో చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
జమ్మికుంట జమ్మికుంట మోడల్ అని ఎందుకు పెట్టుకోవాలనిపించింది పేరు?
జమ్మికుంట మోడల్ ఎందుకు పెట్టుకోవాలనుకుంటే మా జమ్మికుంటలో ఇలాంటి పెట్టుకునే వాళ్ళు జమ్మికుంట మోడల్ అని ఎవ్వరు లేరు. సో నేను ఒక్కదాన్ని, అంటే మా ట్రాన్స్జెండర్స్ దాంట్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని జమ్మికుంట మోడల్ అని పెట్టుకున్నా.
హ్యాపీగా.
నేను ఎప్పుడైతే ఫేమ్ అవుతానో, మీరు ఫేమ్ చేపియాలని నేను చూస్తున్నా. నేను ఫేమ్ కావాలనుకుంటే ఇక్కడ Moees bhai వన్ అని ఉంటుంది, ఇతనికి ఫాలో చేసి షేర్ చేసి పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తే నేను క్వీన్ అయిపోతా జమ్మికుంటకి. ఓకేనా ఫ్రెండ్స్?
కానీ మెల్లగా నీకు దండం పెడతా, అది గొంత లేకపోతే అది మెల్లగా,
మా బేబీ
స్లో స్లో
స్లోలీ స్లోలీ.
మామూలు మామూలు
అంటే బాగా ఇష్టం అయిపోయింది నీకు
మామూలు మా మామూలు
కదా,
అంతే అర్థమైంది నాకు వీడియోలో కూడా తెగించింది అలా మొత్తం.
మా మామూలు వచ్చింది జమ్మికుంట నుంచి.
కొద్ది కథగా.
పొద్దుగాల తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలకు నాకు బస్ స్టాండ్లో నాకు కలిసింది. కలిసిన తర్వాత ఒక్కటే వన్ అవర్లో మేము టీ కాఫీ తాగినాం. తాగిన తర్వాత
అంటే నేను లేను, నాకు సడన్లీ పేషి ఉందని అడ్వకేట్ ఫోన్ చేస్తారు, ఊరికినా సత్తి మొత్తం చూసుకొని పుణ్యం ఉంటుందా నా కథ.
అందులో కూడా మా బేబీ నాకు నచ్చింది. మా బేబీ ఒక ముద్ద,
ఏం చేస్తావు?
వా,
ఒక ముద్ద, ఒక ముద్ద బేబీ,
ఈ ప్రేమలోకి నేను తట్టుకోలేకపోతున్నా.
గుంజుకదే
చూడండి ఇగో
ఒక ముద్ద, ఒక్క ముద్ద మా బేబీ, మా బేబీకి ఒక ముద్ద. ఎవరు లేరు.
వీడియోలలో ఫ్రెండ్స్, వీడియోలలో ఎన్ని చేసినా ఏం చేసినా కానీ ఎవరికి ఇచ్చే గౌరవం ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకే ఇవ్వాలి, ఎవరికి ఇచ్చే మాటలు మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి, అంతే ఫ్రెండ్స్.
ప్రేమ అనేది
ఆ వీడియోలో అన్నీ చేసిన అన్ని కల్మషమే, ఓకేనా?
కల్పితాలు అంటారు, కల్మషం కాదు, కల్పితాలు అంటారు.
కల్మషాలు కల్పితాలు.
అన్నీ కలిపించుకున్న వ్యక్తులతోని మాట్లాడే వ్యక్తులు అన్నీ అనుకూలంగా మనకు చాలా బాగుండాలని చెప్పి మనం కోరుకునే విధానం ఏంటంటే బాపు,
ఎస్,
కానీ నీకు పుణ్యం ఉంటుంది, నీకు పుణ్యం ఉంటుంది.
అమ్మ, నాన్న.
నువ్వు ఇంకోసారి తాగకు, నువ్వు వీడియోలలో తాగకు.
ఎందుకు
నా మాట అయినావా?
చెప్పాలి బోలు
మందు బంద్ చేయాలి నువ్వు, నువ్వే
ఏమన్నా చెప్పేది?
మందు బంద్ చేయాలి. నువ్వు మందు బంద్ చేస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతా ఫస్ట్ నేనే.
Oh my God. East west north south అమ్మ.
అమ్మ ఈస్ట్ నార్త్ సౌత్ అమ్మలా.
అమ్మో ఇది అది మామూలుగా లేదు అసలుకి. ఇదేంది బావా కథ?
ఏది వెరైటీ చెప్తున్నా, కొంచెం లోడ్ ఎక్కిందంటే కథం బండి.
వెరైటీగా అంటే వెరైటీగా వేసి ఆటలో రాగానే వేసిండు గుద్ది వడదెంగిడు పేరు.
ఇప్పుడు
మామూలుగా కాదు మరి.
నువ్వు తాగినా
ఛీ, నేను తాగలే బాబా. అన్నం పెడతా పాటు.
లేదు.
ఏ కొంచెం
నువ్వు ఫస్ట్ తినాలే, నా బంగారు కొండ నువ్వు తినాలే.
ఎవరు ఇది చాలు. అమ్మా
ఎందుకు చిన్న చిన్న ముచ్చట్లు బొత్త పెంచడం కూడా తెలుసా?
ఏంటిది?
తెలియదు. చిన్న చిన్న ముచ్చట్లు బొత్త పెంచడం తెలుసా?
ఈయన నాకు అన్నం తినబెట్టిండని మీరేం తప్పుగా అపార్థం చేసుకోకండి, అర్థమవుతుందా?
తప్పు కాదు, మా బంగారు కూడా కన్నది ఎట్లా తప్పేముందల్లా?
తప్పు తప్పు ఏమనుకోకండి ఫ్రెండ్స్.
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఏం చేద్దాం అనుకుంటాను మరి నాకు?
ఏం లేదు, నా బంగారు కొండకు ఇప్పుడు రాత్రి చలి పెడుతుంది, అంత బుక్కడ అన్నం పెట్టి నా బంగారు కొండని
ఏ నీకు దించేస్తారు జమ్మికుంటారు ఇప్పుడు ఆటోలో
ఏ గట్ల ఏమొద్దు కానీ మందు తాగుతా
మరి
దించిరావా?
వద్దు.
దించొత్తా దించేత్తా.
చూసిన మామన్ దిల్లే దిల్. నాకు కూడా మొన్నటిదాకా ఎందుకు అబద్ధాలు ఆడాలి, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు హాస్పిటల్ కూడా మబ్బులో చేస్తే మా వాడు వచ్చిండు, అది నాకు సంతోషం.
రాత్రి రెండు గంటలకు పోయినా, మూడు గంటలకు పోయినా
రెండు గంటలకు పోయినావు. ఇది వరకు రాత్రి రెండింటికేమో అటు బెజ్జంకి లేచి పెట్టొచ్చినావు.
వచ్చిన.
నా జాన్ దిగరగా తుకుడా ఆని మీద గీత పడ్డదనుకో నా కొడుకులారా ఒక్కొక్కరికి ఉంటుందిరా చెప్తున్నా
అల్లా దయ వల్ల ఇప్పుడు నడింట్లో కూర్చొని తింటున్నా.
నేను కూడా మాత్రం బొరాన్ చేస్తా, అది ఎవరు అనుకున్నా నాకు మాత్రం బాడీ గార్డ్ లాగా ఫుల్ సేవ్ ఇచ్చిండు నాకైతే.
నేను అవునా.
నన్ను మాత్రం అయితే మంచిగా చూసుకున్నాడు ఫ్రెండ్స్. నేను బండ్లకి ఎక్కుడుతోనే ఈయన ముఖంలో కలే వేరు తెలుసా, మామూలు కళ కాదు అసలుకి. సతీ ఓ సతీ బొట్టు సతీ, ఇప్పుడు అంటే అన్నం నాకు ప్రేమ తినబెట్టినావు కానీ ఇంకొకసారి తినబెట్టకు నాకు.
చెప్పాలి.
ఎందుకు
ఎందుకని అడగరా మీరు?
చెప్పు చెప్పు చెప్పాలి.
ఎందుకని అడగరా? మనం ఎంత ప్రేమగా క కల్మషం లేని మనసులు మనవి.
ఓకే,
ఎందుకంటే అలా ప్రేమగా తినబెడితే మనకు విడిపోతాయనే ఒక పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఉన్నాయి.
నువ్వు నువ్వు ఎందుకు
సో దానివల్ల హాయ్ ఫ్రెండ్స్, గోడకేసిన సున్నము లంజకి పెట్టిన పైసా.
ఏ తినంగా తినంగా అనద్దు, మా మా అద్దు ఇల్లు ఇల్లు ఉంది ఇది అద్దు డైలాగ్ అద్దు, మంచి ముచ్చట్లు.
అట్లా కాదు, అట్లా కాదు. ఇగో దయచేసి మా లడ్డు శశి లడ్డు మనం ఏంటంటే
గోడకేసిన సున్నము దోస్తు ఆయనకి ఇచ్చిన అప్పు జిందగీలో తిరిగి రావు. అడగకుర్రియా
అప్పు ఇయ్యద్ది.
అమ్మో నాకు ఇచ్చేది పైసలు ఐదారు వేలు వచ్చేది అవి నాకు నీకు దండం పెడతా.
ఎవరు ఇవ్వాలి?
ఐదారు వేలకే నువ్వు ఇబ్బంది పడుతున్నావు అంటే ఈ వరల్డ్కి ఈ వరల్డ్కి ఇబ్బంది పెడుతున్నావు ఈ వరల్డ్కు.
అయి అయితే నువ్వు ఐదు వేలే ఇబ్బంది పడుతున్నావు అని అంటున్నావు కాబట్టి నేను రెక్క ఆడితే డొక్క ఆడదు నాదొక్క జీవితం.
రైట్, వెరీ గుడ్. ఇట్లా మాట్లాడినా
ఒకటి చెప్పేది విను, నేనేంటిదంటే రోడ్డు మీదకి ఎక్కి షాప్ షాప్కు రూపాయి రెండు రూపాయలు వాళ్ళు ఎంత ఇచ్చినా కానీ అడుక్కొచ్చుకొని సంపాదించుకొని దగ్గర పెట్టుకున్నా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అసలు? నాకు
Comment, share and subscribe, turn on the bell icon. భక్తనెత్తలేడు. ఒక డైలాగ్ అయితే ఒక డైలాగ్ పోతుంది.
నన్ను చంపి పారదెంగుతున్నాయ్యా.
ఎప్పటి నుంచి
అమ్మో పొద్దున్న నుంచలే, పొద్దున పొద్దున తొమ్మిది
ఎప్పటికైనా నా బంగారు కొండ, ఎప్పటికైనా బంగారు కొండ ఇక్కడ కాదు, ఎప్పటికైనా మా బంగారు కొండ, ఎప్పటికైనా బంగారు కొండ.
అయిపోయింది.
ఆ?
ఓకే,
పడిపోయా పడిపోయా ప్రేమలో పడిపోయా. ఈ జంట చూడ చక్కగా ఉంది. ఈ జంట మీకు వీడియోలలో కనబడనంటే వీళ్ళు ఇంకా నా వీడియోలు చేయాలనుకుంటే కూడా కామెంట్ పెట్టు.
ఎంతైనా కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నా.
చెప్పు.
నేను షాప్లలో రూపాయి రూపాయి అడుక్కొని నేను కూడా కొన్ని డబ్బులు జమ చేసుకుంటా. ఎవరైనా కానీ పేదవాళ్ళు ఉన్నోళ్ళకు, పేదవాళ్ళకి ఏదన్నా సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రము Moees bhaiని సబ్స్క్రైబ్ చేయండి యూట్యూబ్ ఛానల్ని. తనకు మీరు కన్సల్ట్ అయితే నాకు కూడా ఫోన్ చేస్తాడు తను. నేను కూడా నాకు తోచినంతగా నేను కూడా హెల్ప్ చేస్తాను. అది ఏ ఊరైనా సరే, ఏ జిల్లా అయినా సరే, ఓకేనా?
అర్థం చేసుకోరు, అర్థమైందా? ఈమె దగ్గరనే పైసలు లేకున్నా కానీ ఉన్న దాంట్లో ఇస్తా అని చెప్పినా చూసినా, సెల్యూట్, దిల్సే సలాం నీకు. ఎందుకంటే ఈ కాలంలో జేబులోకి ఒక్క రూపాయి ఇస్తలేడు.
ఆ ఆ డబ్బులు కూడా ఎలా పెడతానంటే, ఇవాళ చచ్చిపోతే మనకు డబ్బులు రా ఫ్రెండ్స్.
వేసుకో.
మంచి మాట, మన ఏ ఊర్లో చూసినా దివ్య దివ్యమాల దివ్యమాలని మామూలుగా రచ్చ రచ్చ ఉండాలి. ఎవరికి ఏమైనా దివ్య మర్చిపోకండి. నాకు తోచినంతగా నిన్ను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? Moees bhai one YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట బెల్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. అందరికీ I love you, bye bye చెప్పు
Bye bye నా Sati,
Bye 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 bye.
Sati, bye చెప్పు, బాయ్.
మా లడ్డుకు నాకు అందరికి కలిపి bye.
bye, okay, thank you.